లేడీ అఘోరీగా రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్న వ్యక్తి అసలు పేరు ఏలూరు శ్రీనివాస్. ఊరు telengana, మంచిర్యాల జిల్లా కుస్నపల్లి. తల్లిదండ్రులు ఏలూరు చిన్నప్ప, చిన్నక్క. శ్రీనివాస్కు ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు, ఒక అక్క ఉన్నారు. నిరుపేద కుటుంబంలో జన్మించిన ఏలూరి శ్రీనివాస్ ఎస్సీ హాస్టల్లో ఉండి 6వ తరగతి వరకు చదివాడు. ఆ పైన అడవుల్లో క్షుద్ర పూజలు చేసే వారి వల్ల ఆకర్షితుడై వారితో పాటు వెళ్ళిపోయి అఘోరా అవ్వాలని, డబ్బులు ముద్రించే శక్తులు నేర్చుకోవాలని అనుకున్న చివరికి ట్రాన్స్జెండర్గా మారి అఘోరాల నుండి బయటకొచ్చి అఘోరీ మాతగా మారి ఒక కారు ఫోన్తో హల్చల్ చేస్తూ కారు నెంబర్ కూడా లేకుండా ప్రయాణం చేస్తూ వైరల్ అవుతున్నాడు. ప్రస్తుతం ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని వింత పనులతో వికృత చేష్టలు చేస్తున్న ఈ శ్రీనివాస్ గురించి ఒక్కొక్కటిగా అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. క్షుద్ర పూజలు నేర్చుకోవాలని అఘోరాల వద్దకెళ్ళి అక్కడ దేవుడికి తన అంగం అర్పించుకున్నానని, ఒకసారి అఘోరా అవ్వాలంటే ట్రాన్స్జెండర్ అయి ఉండాలని అఘోరాలు చెబితే ముంబై వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని అమ్మాయిగా మారానని ఒకసారి చెప్పిన శ్రీనివాస్ అలియాస్ అఘోరి మాత గురించి ఇప్పుడు కొత్త న్యూస్ హల్చల్ చేస్తుంది. శ్రీనివాస్ అఘోరాలతో వెళ్ళిపోయి అక్కడ ఉండలేక తిరిగి వచ్చి హైదరాబాదులో కొన్నాళ్ళు ఉన్నాడు. ఆ సమయంలోనే ఒక అమ్మాయిని రేప్ చేయబోతే ఆ అమ్మాయి తరపు వాళ్ళు బాగా కొట్టి అంగానికి కాల్చి వాతలు పెట్టడంతో చేసేదేమీ లేక తొలగించుకొని మహిళగా మారి ఇప్పుడు కొత్త అవతారంలో దిగాడు. ఏం మంత్రం వేశాడో, వశీకరణం చేశాడో కానీ అమ్మా నాన్నల దగ్గరికి వచ్చేస్తాను అంటూ మాట్లాడిన శ్రీవర్షిని మళ్ళీ అఘోరా దగ్గరికి వెళ్ళిపోయింది. పైగా వీరిద్దరు పెళ్లి కూడా చేసుకున్నారు. ఈ వీడియో బయటికి రావడంతో మరో అమ్మాయి రాధిక మీడియా ముందుకొచ్చింది. అఘోరా ముందు నన్ను పెళ్లి చేసుకున్నాడు అంటూ కోర్టుకు వెళ్తానంటూ మొదలుపెట్టింది. అసలు మగాన్నే కాదని చెప్పుకుంటూ మళ్ళీ ఈ పెళ్ళిళ్ళేంటో, మళ్ళీ ఇతని కోసం ఇద్దరు ఆడపిల్లలు మీడియా ముందుకు రావడం ఏంటో, ఇక పోలీసులు ఎవరూ కూడా ఇతని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం విస్మయాన్ని కలిగిస్తుంది. అసలు ఈ శ్రీనివాస్ అలియాస్ అఘోరి మాత వెనుక ఎవరున్నారు?